కనీసం రోడ్లు వసతులు కానీ, కనీసం వైద్య విద్య, అన్నం వరి మనకి భోజనం పెట్టే రైతు, అండగా ఉండే ఆడపడుచులకి డెబ్బై రెండు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా మనం మాకు రోడ్లు వేయండి, దారిలో వస్తూ ఉంటే అన్న మాకు మా గ్రామానికి ఒక బ్రిడ్జి కావాలి, బ్రిడ్జి లేదు. ఒక బ్రిడ్జ్ చేసి గొప్పలు చెప్పుకునే ప్రభుత్వాలు ఇవన్నీ చూసి నిజంగా విసుగొచ్చేసింది నాకు. అవినీతి మయమైపోయిన పార్టీలు, అవినీతి మయమైపోయిన నాయకులు, మీరేం రాశారో నేను అర్థం చేసుకోగలను. దాంట్లో రాజకీయ పార్టీలు వేరైనా ఇసుక దందా మాత్రం అందరూ కలిపే చేస్తున్నారు. అది నిజం, అది మీరు పట్టుకున్నది. వైసీపీ కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ బయట తిట్టుకుంటూ ఉంటారు, బయట కొట్టుకుంటూ ఉంటారు. కానీ ఇసుక మాఫియా కానీ మట్టి మాఫియా కానీ ఇంత అడ్డగోలుగా రెండు కలిపి ఒకటే. వైసీపీ కానీ టీడీపీ కానీ దోచుకునే విధానం ఒకటే. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలకు వెళ్ళరు. ఎందుకు అసెంబ్లీలకు వెళ్ళరంటే బయటికి మాట్లాడితే మీ వాళ్ళు డబ్బులు తీసుకోలేదని తెలుగుదేశం నాయకులు వాళ్ళు అడుగుతారని చెప్పి ఆయన అసెంబ్లీకి వెళ్ళడు. తెలుగుదేశం నాయకుల్ని నిలదీద్దాం. ఒకసారి ఎప్పుడో వైజాగ్లో వైసీపీ కార్యకర్తలు నన్ను అడిగారు, అభిమానులు అంట, అన్న ఎంతసేపు నువ్వు మమ్మల్ని తిడుతుంటావు అని మాట్లాడితే ఒకటే అడిగా, మీ నాయకుడికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి, అసెంబ్లీకి వెళ్ళమని చెప్పండి. మీరు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ నుంచి పారిపోతే మీ ప్రయోజనం ఏముంది? ప్రతిపక్ష నేత హోదాకి మీరు భంగం కాటు భంగం వాటిల్లుతుంది. మీరు వెళ్ళి మాట్లాడండి. వాళ్ళు ఇంకా మాట్లాడితే ఒకటే మాట చెప్పాను, మీ నాయకుడి స్థానంలో జగన్మోహన్ రెడ్డి స్థానంలో నేను కానీ ఉండి ఉంటే నా ఎమ్మెల్యేలు అందరూ అమ్ముడు పోయినా కానీ నేను ఒక్కడినే అసెంబ్లీకి వెళ్ళేవాడిని, ఒక్కడే. అంత గుండె దమ్ము, అంత ధైర్యం ఉంది. మొత్తం అది కౌరవ సభ అవనివ్వండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళది. ఒక్క ఎమ్మెల్యేగా ఉన్నా కానీ నేను ఎల్లుండేవాడిని. అంత గుండె ధైర్యం కానీ, అంత గుండె దిటువు కానీ, అంత గుండె బలం కానీ పాపం వైసీపీ నాయకులు, ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. తెలంగాణ వాళ్ళంటే భయం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారంటే భయం, ప్రధానమంత్రి మోదీ గారు అంటే భయం. ఇన్ని భయం వ్యక్తి ప్రజా సమస్యలు ఏం ఏం చేయగలడు, ఏం పట్టించుకోగలడు? కానీ ఒక్క ఎమ్మెల్యే లేడు, ఒక్క ఎంపీ లేడు, ఒక్క డబ్బున్న వ్యక్తులు లేరు. కానీ ఒకే ఒక్కడు కూర్చోబెట్టి ఇంతమందిని, ఇన్ని కోట్ల మందిని ఇచ్చాపురం నుంచి అనంతపురం దాకా ఏ ప్రతి గ్రామాన్ని కలించగలిగితే, ప్రతి గ్రామంలో జన సైనికుల్ని జెండా పట్టుకొని అవినీతి పైన పోరాట చేయగలిగే సత్తా తీసుకురాగలిగినప్పుడు, ఒక pawan kalyan చేయగలిగినప్పుడు ఏం జగన్మోహన్ రెడ్డి గారిని చేయలేరు. ఎందుకు చేయలేరంటే వాళ్ళ అవినీతిమయం, వేల కోట్ల కుంభకోణాలు, వేల కోట్ల కే వేల కోట్ల సంబంధించిన కేసులు. ధైర్యం ఎక్కడుంటుంది? అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం చూస్తూ ఉంటే, అక్కడ పటం చూస్తూ ఉంటే మహానుభావులు, వారికి పాలాభిషేకాలు చేస్తాం, వారికి పుష్పమాలలు అలంకరిస్తాం, పుష్పాభిషేకం చేస్తాం. కానీ అంబేద్కర్ గారి ఆశయాలను ఎవరు తీసుకెళ్తారు? అంబేద్కర్ గారు ఆశించిన సమసమాజ స్థాపన ఎప్పుడు దొరుకుతుంది? ఎవరికైతే అవినీతి ఉండదో, ఎవరైతే ఆశ్రిత పక్షానికి లోనవ్వరో, కుటుంబ పాలన తేవడానికి నేను రాలేదు. బయట బయట ఆ భావజాలంతో ఏకైక ఏకవ్యక్తి ఏకీకరణ పొందగలిగే వ్యక్తులను తీసుకొచ్చాం. భావజాలం ఒకటి అవ్వాలి. ఆ భావజాలం ఎటువంటిది ఉండాలంటే కులాలన్నింటినీ ఒకేలా చూడగలగాలి.